Hi friends, welcome to our channel. పాడు స్త్రీ శృంగారపు అలవాట్లు, పురుషులు జాగ్రత్త. ప్రతిరోజు పరాయి మగాన్ని ఎలా తన వశం చేసుకుని తనతో శృంగారాన్ని ఎలా ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తుంది. భర్తతో కాకుండా పరాయి మగవారితో శృంగారం చేయాలి అని ఎప్పుడూ అదే ధ్యాస పెట్టుకుని ఉండటం. పాడు స్త్రీలు తన పెద్ద పెద్ద స్తన్యాలను చూపిస్తూ మగవారిని పడిస్తూ ఉంటారు. స్తన్యాలను బయటపెట్టి మగాళ్ళకు శృంగార కోరికలు కలిగించడం చేస్తూ ఉంటారు. పాడు ఆడవాళ్ళు తన ఇంటికి వచ్చిన భర్త స్నేహితులను తన అందాలతో వారికి ఆమె మీద కోరికలు కలిగేలా చేస్తారు. ఇంట్లో ఉన్న తన సొంత మరిదితో అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను ఇటు మరిది జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటారు. ప్రతి క్షణం శృంగారం గురించే ఆలోచిస్తూ తట్టుకోలేనంత శృంగార కోరికలను కలిగి ఉండటం, భర్తతో చేసే శృంగారం సరిపోక పరాయి మగాళ్ళతో శృంగారం చేస్తున్నట్టు ఊహించుకోవడం చేస్తుంటారు. ఇలాంటి స్త్రీలకు పుట్టినప్పటి నుండి వారిలో కామాన్ని కలిగించే సెల్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయని, అందుకే వీరికి ఇంతగా కామంపై పిచ్చి ఉంటుందని అంటారు. ఇలాంటి ఆడవారిని పెళ్లి చేసుకుంటే వారి పంట పండినట్టే. ఎందుకంటే వీరికి సెక్స్ విషయంలో మీకు బాగా సహకరిస్తారు. అంతేకాకుండా వీరు ఎప్పుడు అంటే అప్పుడు రెడీగా ఉంటారు. కాకపోతే మీకు కూడా శృంగారం చేయాలనే తపన ఉండాలి, అప్పుడే అది సాధ్యమవుతుంది. ఇద్దరికీ ఉంటేనే తృప్తి పడతారు. ఇలాంటి ఆడవారు దొరికితే పురుషులు మాత్రం చాలా లక్కీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే కొందరు స్త్రీలు ఈ విషయంలో కొంచెం అయిష్టంగా ఉంటారు. వారిని ఎంత బలవంతం పెట్టినా లాభం ఉండదు. ఇంట్లో ఉన్న పురుషులు ఇలాంటి స్త్రీలను వారికి కావాల్సిన రీతిలో గనుక సుఖపెట్టినట్లయితే ఇక వారు పరాయి పురుషులను కన్నెత్తి కూడా చూడరు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.